Friends, welcome back to the channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మళ్ళీ మనకి కొబ్బరి తోటలోకి అయితే మనం అయితే ఎంటర్ అయిపోయాం మామ. సో ఆ కొబ్బరికాయలు అసలు ఎలా తీస్తారు ఏంటి అన్నది అయితే మళ్ళీ ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా అయితే చూపిస్తాను. సో ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ ఇంకెవరైతే వీడియోకి లైక్ చేయకుండా చూస్తున్నారో లైక్ అయితే చేసేయండి. అండ్ ఇప్పుడు చూసుకున్నట్లయితే సో దింపతనైతే మనకి చూసుకోవచ్చు. సో ఆయన వచ్చేసి మనకి ఏంటంటే చెప్పాను కదా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చాలా వాటిలో చెప్పాను, అది వచ్చేసి మనకి దింపు బల్లని. సో ఆ దింపు బల్లతో ఏంటంటే మనోడు నీట్గా అయితే చెట్టు అయితే ఎక్కడం అయితే జరుగుతుంది. సో మీరు క్లారిటీగా చూడొచ్చు. సో దింపు అతని పేరు వచ్చేసి శ్రీను అనమాట. So very talented. So అక్కడ మీరు ఎక్కడంలోనే మీకు తెలిసిపోద్ది అనమాట. సో ఈ వీడియోకి సంబంధించి కానీ ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ కొబ్బరికాయకి రిలేటెడ్ కానీ లేకపోతే దేనికి రిలేటెడ్ కానీ సో వీడియోకి సంబంధించి ఎలాగైనా సరే నేను మీకు కామెంట్స్ రూపంలో అయితే నేను ఆన్సర్ అయితే చేస్తానన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చెట్టు కింద నుంచి చూసినట్లయితే కొబ్బరికాయలు అన్నీ అయిపోయినట్టే కనిపిస్తాయి. సో పైకి ఎక్కిన తర్వాత మనకి నిక్కర్స్గా అవ్వాలన్నమాట. అంటే మనకి దేవుడికి కొట్టుకునే కాయ ఎలాగైతే ఉంటుందో సో అలా మనకి అక్కడికి ఎక్కిన తర్వాత తెలుస్తుంది. చాలా వరకు కింద నుంచే తెలిసిపోద్ది. కొన్ని కాయలు ఏంటంటే కింద నుంచి తెలవనమాట. మనకి అక్కడ బొండాలు ఉంటాయి, అలాగే అయిపోయిన కాయలు ఉంటాయి, అలాగే ఎండు కాయలు ఉంటాయి అనమాట. సో నేను ఆల్రెడీ మీకు షార్ట్లో కూడా చెప్పాను, మూడు నెలల కాయ అంటే ఎలాగుంటుంది, అసలు రెండు నెలల కాయ అంటే ఎలా ఉంటుందని కూడా మీకు చెప్పాను, కురిడి కాయ అంటే ఎలా ఉంటుందని కూడా చెప్పాను. సో ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే కనుక మన ఛానల్ పేజ్లో ఉంటాయి. ఒకసారి మొత్తం అన్నీ కూడా విజిట్ చేసినట్లయితే మీకు క్లారిటీగా అయితే కొబ్బరికాయ కోసం అయితే తెలుస్తుంది అనమాట. సో మన చుట్టుపక్కల ఉన్న కాయలన్నీ కూడా అయిపోయినట్టు కాదనమాట. సో మనకి ఏదైతే కాయ మనకి తేలిగ్గా కనిపిస్తుందో సో అదే అయినట్టు అనమాట. సో తేలిగ్గా కనిపించే కాయల్లో కూడా కొన్ని పాడైపోయిన కాయలు ఉంటాయి. సో మనకి చూడడానికి పచ్చిగా కనిపిస్తాయి కానీ పాడైపోయిన కాయలు అయితే ఉంటాయి. సో మనకి చూసుకున్నట్లయితే చాలా వరకు ఏమనుకుంటారంటే ఆ గెల ఇప్పుడు మనోడు కొట్టే గెల అయితే అయిపోయిందని అనుకుంటారు. బట్ ఆ గెల అయితే అవ్వలేదన్నమాట. సో అందుకే దింపు అయిపోయి మనోడు కిందకైతే దిగొచ్చేస్తున్నాడు అనమాట. సో ఈ కాయలు ఏమి ఎన్ని కాయలు వచ్చినాయి అన్నది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి. సో ఇంకా ఎవరైతే వీడియోకి లైక్ చేయలేదో లైక్ చేసి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వి కామెంట్ అయితే చేయండి.